Hello friends, welcome to my channel. Friends, P M కిసాన్పై ఉత్కంఠ మొదలైంది. సో పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతపై ఉత్కంఠ. ఈ రైతులకు రెండు వేల రూపాయలు పడవు. మీ పేరు ఉందో లేదో వెంటనే అయితే చెక్ చేసుకోండి. సో పీఎం కిసాన్ ఇరవై ఇరవై ఒకటవ విడత first instalment date. P M Kisan రైతులకు రెండు వేల రూపాయలు పొందాలి అంటే ఈ నాలుగు పనులు అయితే పూర్తి చేసుకొని ఉండాలండి. సో గవర్నమెంట్ పదే పదే అయితే హెచ్చరిస్తూ ఉంది. చిట్ట చివరగా ఈ నాలుగు పనులు చేసుకున్న వారికే డబ్బులు అయితే పడతాయి. సో పీఎం కిసాన్ ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రాదు అనేది అయితే క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మీరు కూడా పీఎం కిసాన్ అప్లై చేసుకుని ఉన్నట్లయితే ఈ వీడియోని మాత్రం ముందు మీరు లైక్ చేయాలి. అలాగే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు ముఖ్యమైన వివరాలు, గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అయితే మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాము. సో ఇక మనం మెయిన్ విషయానికి వెళ్దాం. పీఎం కిసాన్ రైతులకు బిగ్ అప్డేట్ విడుదలైంది. మీరు పీఎం కిసాన్ డబ్బుల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గవర్నమెంట్ నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ వచ్చేటివన్నీ కూడా రైతులు ఇప్పుడైతే లేటెస్ట్ అప్డేట్ అయితే అందింది. సో పంట పరంగా సో పీఎం కిసాన్ డబ్బుల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లయితే గవర్నమెంట్ నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. సో రైతులకు పంట పరంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకే ఇలాంటి రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం వివిధ రకాలుగా అయితే పథకాలను అందిస్తుంది. ఇందులో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒకటి అయితే మరొకటి కూడా ఎటువంటి డబ్బులు రైతుల నుంచి కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా పీఎం కిసి ధన ధాన్య యోజన అనే పథకం ద్వారా కూడా తీసుకురావటం అయితే జరిగింది. ఈ పథకాన్ని కూడా ఇటువంటి అన్ని పథకాలు కూడా మీరు తెలుసుకుని అప్లై చేసుకోవాలి అనుకుంటే సో మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మెయిన్ పథకం పీఎం కిసాన్ గురించి చూద్దాం. సో ఈ పీఎం కిసాన్ సంవత్సరానికి మూడు సార్లు అయితే వేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా లబ్ధిదారులకు ఇరవై సార్లు అయితే వేశారు. మోడీ ప్రభుత్వం ఇరవై ఒకటవ విడత వేసేందుకు ఒక్కరోజు మరో ఇరవై నాలుగు గంటలకు సంబంధించి టైం తీసుకున్నారండి. సో మరో ఇరవై నాలుగు గంటల్లో అధికారులకు విడుదల చేయండి అని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. దీంతో రైతన్నలందరూ ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. కానీ మరికొంతమంది రైతులకు సంబంధించి వారికి ఆలస్యం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎవరెవరికి ఈ యొక్క బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఇన్ యాక్టివ్ ఉంటుందో, అలాగే ఈకేవైసీ తప్పుగా చేసుకుని ఉన్నారో వారికి లేట్ అవుతుంది అని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఏ రైతులకు ఇరవై ఒకటవ విడత రాదు అంటే పీఎం కిసాన్ లబ్ధిదారులకు అయినప్పటికీ కూడా వారు పీఎం కిసాన్ని పూర్తి చేసుకోకపోతే, ఈకేవైసీని పూర్తి చేసుకోకపోతే మీకు రావాల్సిన రెండు వేల రూపాయలు అకౌంట్లో పడవు. నిర్మిత సమయంలో అవసరమైన పనులను పూర్తి చేయాలి, లేదంటే మీకు వాయిదా ప్రయోజనం కోల్పోతారన్నమాట.
సో మీరు వాయిదా నుంచి ప్రయోజనం పొందాలి అనుకుంటే మీరు ఈకేవైసీ పూర్తి చేయాలి. మీకు పిఎం కిసాన్ యోజన కింద వాయిదాని పొందాలి అనుకున్నట్లయితే నిర్మిత గడువులోపు మీ ల్యాండ్ వెరిఫికేషన్ కూడా తప్పనిసరిగా అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. సో కేంద్రం చెప్తున్నారు, ఎందుకంటే ఇలా చేయకపోతే మీ వాయిదా మొత్తం ఆలస్యం కావచ్చు అని చెప్పి ఈకే ఈకేవైసీ మాదిరిగానే వచ్చేసి ల్యాండ్ వెరిఫికేషన్ కూడా చే చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా గమనించాలి. సో మీరు పిఎం కిసాన్ యోజన కింద వాయిదాను బెనిఫిట్ పొందాలి అనుకుంటే మీరు మరో ముఖ్యమైన పని అయితే పూర్తి చేయాలి. సో ఆధార్ కార్డు కూడా లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మీ ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంటు లింక్ కావాలి. ఇలాగే చేయాలి. రైతులకు వాయిదా డబ్బులు ఆలస్యం అవుతాయన్నమాట. ఈ యొక్క లింకు లేని వాళ్ళు పిఎం కిసాన్ పథకం లబ్ధిదారుల రైతులకు ఈ నెలలోపు ఇరవై ఒకటవ విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో అధికారిక లాంచ్ తేదీ ప్రకారం చూస్తే మరో ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో అయితే కంప్యూటర్ బటన్ నొక్కుతున్నట్లు వివరాలు అయితే వస్తున్నాయండి. సో ఎట్టకేలకు రైతులకు ఇవన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోండి. ఇవన్నీ సిద్ధంగా ఉన్నట్లయితే బటన్ నొక్కిన వెంటనే బ్యాంక్ ఖాతాలో డైరెక్ట్గా డబ్బులు అయితే పడిపోతాయి.